శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చంట్ కళ్యాణ మండపం ఆలయంలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సీతారాముల వారి ఆలయాల్లో నూతన ద్వారబంధం ప్రారంభోత్సవం సందర్భంగా కుంభాభిషేకం, శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి శాంతి కళ్యాణం, శ్రీరాముల వారి కళ్యాణం ఏకకాలంలో నిర్వహించడం జరిగింది. దాతలు పాలూరు రవికుమార్ శ్రీలక్ష్మి దంపతులు, ఆర్వేటి రాజరత్నం లక్ష్మీకుమారి దంపతులు సహకారంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపం అధ్యక్షులు కృష్ణమూర్తి గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి నారాయణ శ్రీనివాస్ కుమార్, పాలూరు ప్రవీణ్, దుద్యాల సురేష్ బాబు, ఎన్ నరసింహారావు, కసెట్టి చంద్రశేఖర్ దాసు, లగిశెట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయం పూజారి ఈశ్వర లిఖిలేష్ శర్మ గారిని, నీటిపారుదల శాఖ ఇంజనీర్ శేషుబాబు గారిని పట్టు వస్త్రాలు ఇచ్చి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు గారు ప్రత్యేకంగా పాల్గొనడం జరిగింది. 700 మందికి పైగా భక్తాదులు పాల్గొని తీర్థ ప్రసాదాలు ఇవ్వడమైంది.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మంటపంలో 20-12-1973 సంవత్సరంలో, 93వ సంవత్సరంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఇప్పటికి 32 సంవత్సరాలు జరిగిపోయిన కారణంగా ఈరోజు నూతన ద్వారబంధనాలు ఏర్పాటు చేయడం, ఆలయ ఆధునీకరణంగా కారణంగా విశేష కుంభాభిషేకం, మహాస్థపనం, పూజలు, వ్రతాలు, యాగాలు చేసి ఉన్నాము. ఈరోజు విశేషంగా వెంకటేశ్వర స్వామి వారికి, రాముల వారికి ఏకకాలంలో కళ్యాణం జరిపించడం అనేది విశేషంగా ఈరోజు జరిగి ఉన్నది. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి, రాముల వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఈ పట్టణ ప్రజలందరికీ ఉండాలని, అందరూ సుఖశాంతులతో జీవించాలని ప్రార్థిస్తున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.